Pawan కళ్యాణ్కి కూడా నోటీసులు వచ్చేసినాయి. మొన్న ఆ మధ్యన ఫస్ట్ Chandrababu నాయుడు గారికి నోటీసులు వచ్చినాయి, తర్వాత టీడీపీ నాయకులు వెళ్ళి ఫిర్యాదు చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారికి కూడా నోటీసులు వచ్చేసినాయి. లెక్క సరిపోయింది, ఇంకా ముగ్గురికి నోటీసులు వచ్చేసినాయి. అయితే వీళ్ళందరికీ ఎందుకంటే ఎన్నికల కోడ్ని ఉల్లంఘించారు అనేది. మరి తాజాగా ఆల్రెడీ ఆ రెండు నేను చెప్పాను వీడియోలు, Pawan జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu గారికి నోటీసులకు సంబంధించి. అయితే తాజాగా Pawan కళ్యాణ్ గారి విషయంలో కూడా మల్లాది విష్ణు, వైసీపీలో కీలక నాయకుడు, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఒక లిఖితపూర్వక కంప్లైంట్ ఇచ్చి ఇచ్చారు ఎన్నికల కమిషన్కి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలకు చేశారు అంటే దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా ఆయనకి ఇచ్చారు. 2 రోజుల క్రితం Pawan కళ్యాణ్ విశాఖ జిల్లాలోని అనకాపల్లి పార్లమెంటు స్థానంలో కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా Janasena నాయకుడు కొణతాల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ నేత సీఎం రమేష్ బరిలో ఉన్నారు. వీళ్ళిద్దరి తరపున ఆయన ప్రచారం చేశారు. ఈ క్రమంలోనే కొన్ని తీవ్ర వ్యాఖ్యలు, కుంభకోణాల పితామహుడు, స్కామ్ స్టార్ అంటూ వ్యాఖ్యానించడం, అదేవిధంగా భూములు లాక్కునే వ్యక్తి, ఇసుక మద్యం సామ్రాజ్యానికి అధినేత అంటూ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అని అది కోడ్ ఉల్లంఘన అంటూ తాజాగా ఎన్నికల కమిషన్కి దృష్టికి తీసుకెళ్లారు. దాన్ని ఆ రికార్డ్స్ను కూడా ఆయన మాట్లాడిన వీడియో రికార్డ్స్ను కూడా అందించడం జరిగింది. ఏది ఏమైనా అంటే టీడీపీ, Janasena, వైసీపీ నేతలు ఎప్పటికప్పుడు వాళ్ళ విమర్శలు ఎప్పుడు హద్దులు దాటుతూనే ఉంటాయి. ఎవరూ తక్కువేం కాదు. సీఎం Jagan దుర్మార్గుడు, దుష్టుడు, భస్మాసురుడు, సైకో అంటూ Chandrababu గారు చేస్తారు. అలాగే Chandrababu గారిని కూడా ఈయన పశుపతి అని, లకలక అని, వెన్నుపోటు వీడని, చంద్రముఖి అని ఈయన విమర్శిస్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఎప్పుడు కూడా ఆయన దత్తపుత్రుడు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తూ ఉంటారు. ఇలాగా కాంగ్రెస్ ఏపీ చీఫ్గా ఉన్న షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం మొదలు పెట్టేసి ఈ మధ్యన. అంటే ఒక రకంగా ఈ దాడులు, ఈ విమర్శలు, ఈ లైన్ దాటడాలు ఇవన్నీ కామనే. కాకపోతే ఇప్పుడు కోర్టు ఉంది కాబట్టి ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకుని నోటీసులు ఇప్పించడం, దానికి 48 గంటలు వివరణ ఇవ్వాలి, వీళ్ళు ఇచ్చే వివరణ వీళ్ళు ఇస్తా అంటారు. తర్వాత జరిగేది జరగక మాందు కానీ ఏదో కాసేపు హడావుడంతే.